చెప్తారంట. మీరు మాట్లాడేసరికి మీరు అన్ని మొత్తం దాదాపు పూర్తిగా చెప్పేశారు.
ఉమ్. యా, అంటే నా నా నేను అనుకున్న
కాన్సెప్ట్ కూడా. కుటుంబ పరంగా ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడ సార్?
నేను ప్రకాశం జిల్లా ఒక మారుమూల ప్రాంతం దర్శి నియోజకవర్గంలో ఇంజనీరింగ్ కాలేజీలు కూడా లేనటువంటి ఈ నియోజకవర్గంలో ఉల్లగల్ అనే గ్రామంలో జన్మించాను సార్. మా అమ్మ నాన్న రైతులు అవటం వల్ల నా ఫీజులకు కూడా మా అమ్మ నాన్నకి పెద్ద ఇబ్బంది లేదు. అన్ని స్కూళ్ళు కాలేజీలు అన్ని ఫ్రీగా చదువుకున్నాను. టెన్త్ క్లాస్లో డిస్ట్రిక్ట్ సెకండ్, ఇంటర్లో స్టేట్ టెన్త్, ఇలా ఎంసెట్లో మంచి ర్యాంకు అండ్ అమెరికా వెళ్ళి మాస్టర్స్ చేయటం, అలా ఎక్కడ కెరీర్ పరంగా ఎక్కడ ఇబ్బందులు లేకపోవటం అండ్ సమాజం ఇచ్చేటువంటి అవకాశాలని నేను అందిపుచ్చుకోవటం, నా ఈ సమాజంలో గుర్తింపు, అలాగే ఆర్థిక వస ఆర్థిక ఆర్థిక వన వనరులు సమకూర్చిన తర్వాత నాతో నేను ఒక్కడే బాగుంటే బాగుండదు, నాతో పాటు పది మందికి సహాయం చేయాలనే ఆలోచనతోటే కంపెనీస్ నడుపుతున్నానండి. అమెరికాలో మూడు కంపెనీస్, అలాగే ఇండియాలో ఫస్ట్ టైం ఫ్యాంటెక్ అని స్టార్ట్ చేసాము.
కుటుంబ నేపథ్యంలో అంటే స్ట్రగుల్స్ లాంటిది ఏమన్నా మీరు?
స్ట్రగుల్స్ అంటే యా కాలేజీలో నాకు సపోర్ట్ చేశారు సార్. ఫీజు ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు కరువు, చంద్రబాబు నాయుడు కూడా అప్పుడు ఆ కరువులో ఏం చేయలేక ఓడిపోయాడు కూడా రెండు వేల నాలుగులో. అప్పుడు ఇంటర్మీడియట్లో నాకు ఇంటర్మీడియట్ నాకు ఫ్రీగా చెప్పాడు సార్ ఒకసారి రెండు సంవత్సరాలు. నాకు టెన్త్ క్లాస్లో రెండు వేల నాలుగులో ఆరు వందలకి ఐదు వందల అరవై ఒకటి వచ్చాయి సార్, డిస్ట్రిక్ట్ సెకండ్. అప్పుడు మా ఇంటి చుట్టూ పూరి గుడిసె మాది. అన్ని కాలేజీలు నారాయణ, చైతన్య, ఒంగోలు ఉన్న అన్ని కాలేజీలు మా కాలేజీలో చేరు మా కాలేజీలో చేరు క్యూ కట్టారు సార్. బట్ నేను నాన్ కార్పొరేట్ స్టైల్లో నారాయణ చైతన్య కాకుండా ఒక చిన్న ఓన్గా నడుపుకునే కాలేజీలో చేరాలని శ్రీ ప్రతిభ అనే కాలేజీలో చేరాను. నల్లూరు వెంకటేశ్వరరావు గారు, ఆయన నాకున్న మెరిట్ బేసిస్ మీద రెండు సంవత్సరాలు ఫుడ్డు, బెడ్డు, ఎడ్యుకేషన్, చదువు అంతా ఫ్రీగా చెప్పారు సార్. ఆయన మా దేవుడు నాకు నా జీవితంలో. అంటే ఆ రోజు కరువు రోజులు, ఆ రోజుల్లో నా చదువు ఆగిపోయేది. కానీ ఆయన ఇచ్చిన సహాయం వల్ల ఇంటర్మీడియట్ చదివాను, మంచి ర్యాంక్ వచ్చింది, ఎంసెట్ ఇంజనీరింగ్ చదువుకున్నాను, అమెరికా వెళ్ళాను. ఇంజనీరింగ్ చదువుకునేటప్పుడు కూడా పార్ట్ టైం జాబ్ చేసుకునేవాడిని. నేను సిబిఎస్ఈ మ్యాథ్స్ చెప్పేవాడిని టెన్త్ క్లాస్ వాళ్ళకి హైదరాబాద్లో. అలా నా చదువే నా ఆయుధం సార్.
సో ఆయన్ని నేను జీవితాన్ని మర్చిపోను. సో మొన్న వెళ్ళి సార్ ఎవ్రీ ఇయర్ పది మందికి నేను ఫీజులు కడతాను సార్ అంటే, అరే మేము మనం తీసుకునేదే చాలా తక్కువ ఫీజు, నువ్వు ఇక్కడ కట్టాలనుకున్న ఆ డబ్బును కూడా వేరే వాళ్ళకి ఏదైనా సాయం చేయని ఆయన మళ్ళీ సమాజానికి ఇవ్వమన్నాడు. అలాంటి మహోన్నతులు ఎంతోమంది ఉంటారు మన సమాజంలో, మనం అలాంటి వాళ్ళని గౌరవించుకోవాలి. కాలేజ్
వెంకటేశ్వర
అతను రెండు సంవత్సరాలకు నాకు ఫీజు ఏం తీసుకోలేదు.
ఏమన్నారు అప్పుడు మిమ్మల్ని? మీ టాలెంట్ చూసి ఫీజు తీసుకోలేదా?
టాలెంట్ చూసి.
ఉమ్.
అయితే మొన్న వెళ్ళి ఫీజు కడతానన్నా,
ఉమ్.
పది మందికి కడతానన్నా, వద్దన్నాడు.
ఉమ్.
అలాంటి వాళ్ళు ఇన్స్పిరేషన్,
గ్రేట్. మీరు ఈ సమస్య నుంచి ఉద్భవించి ఈరోజు కొన్ని వేల మందికి ఉద్యోగాలు ఇప్పించే స్థాయికి వచ్చారు. దీన్ని మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ప్రౌడ్.
అంటే ఈ స్థాయికి చేరుకుంటారని మీ మదర్స్ కానీ మీరు కానీ ఎప్పుడు అనుకున్నారండి?
అంటే నా టాలెంట్ మీద నాకు నమ్మకం సార్.
ఓ.
ఏదో ఒక మంచి పొజిషన్లో ఉంటాను అనుకున్నాను.
ఉహు.
అనుకున్న దానికంటే ఇంకా ఇంకా మంచి పొజిషన్లో ఉన్నాను. ఇంకా ఇంకా సా సాధించాల్సింది చాలా ఉంది.
ఎప్పుడు మొదలుపెట్టారు? అంటే మీరు అనుకుంటాను అనుకుంది ఏ ఏ టైంలో అనుకున్నారు? ఏ ఏజ్లో అనుకున్నారు?
టెన్త్ క్లాస్ నుంచి ఉంది సార్.
ఓ.
నా పదిహేను సంవత్సరం నుంచే ఈ నా లైఫ్ ఇది కాదు, వేరే ఉంది.
ఎట్లా గుర్తిస్తాం సార్ మిమ్మల్ని? ఇట్లా మీరు మీకు మీరే డిసైడ్ అయిపోయారా, నాకు ఆ టాలెంట్ ఉంది, నేను చేయగలుగుతాను? అది చేరారు, అది సక్సెస్ అయింది కదా.
అవును అవును,
మనం కూడా, నేను కూడా అనుకుంటాను, నా వల్ల కాదు కదా,
హార్డ్ వర్క్.
హార్డ్ వర్క్ చేయాలి.
ఏడిపించారు సార్ నన్ను.
మీరు.